కాంగ్రెస్ ప్రభుత్వం అమలు కాని హామీలు ఇచ్చి ఇవాళ రైతులను, మహిళలను నానా గోస పెడతా ఉన్నది. ముఖ్యంగా రైతులకు ఇచ్చినటువంటి హామీలన్నిటి కూడా తుంగలో దొక్కి ఇప్పుడు ప్రధానంగా రైతుల ఉసురు పోసుకుంటున్న ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పాలి. ఇవాళ రైతులకు అనేక హామీలు ఇచ్చింది. గత ప్రభుత్వంలో ధాన్యాన్ని మద్దతు ధరతో కొనుగోలు చేస్తే వీళ్ళు ఎన్నికల్లో గెలవడానికి రైతులకు ఇవాళ మద్దతు ధరతో పాటు వరి ధాన్యం మీద 500 బోనస్ ప్రతి క్వింటాల్కి ఇచ్చి కొంటామని ఆ రోజు చెప్పడం జరిగింది. రైతులు నమ్మడం జరిగింది. అదేవిధంగా రైతు భరోసా కింద kcr గారు 10,000 ఇస్తే వీళ్ళు 15,000 ఇస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా రుణమాఫీ 1,00,000 రూపాయలు చేస్తే 2 లక్షల రూపాయలు చేస్తామని చెప్పడం జరిగింది. ఈ విధంగా రైతులు అన్ని విధాలుగా మోసం చేసి ఓట్లు వేసుకున్న తర్వాత రైతులకు ఇచ్చిన హామీలన్నింటిని కూడా ఒక్కొక్కటిని అన్నిటిని కూడా తిలోదకాలు ఇస్తూ రైతులను నానా హరిగోస పెడుతున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా బీఆర్ఎస్ భావిస్తూ ఉన్నది. ఇవాళ ఆ రోజు ప్రియాంక గాంధీ గారిని, అదేవిధంగా రాహుల్ గాంధీ గారిని పిలుచుకొచ్చి రైతులకు మేలు చేస్తామని చెప్పి ప్రతి ధాన్యం గింజ మేము కొంటాము, ఆ మద్దతు ధర 3,000తో పాటు ప్రతి క్వింటాల్కు 500 రూపాయలు అన్ని రకాల ధాన్యాలపైన మేము ఇస్తామని ఆ రోజు రాహుల్ గాంధీతో చెప్పించడం జరిగింది. అదేవిధంగా చెరుకు రైతులకు కూడా 850 రూపాయలు క్వింటాల్కు బోనస్ ఇస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా మొక్కజొన్నకు 330 రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా పప్పు ధాన్యాల మీద 350 రూపాయలు ఇస్తామని చెప్పింది. మొక్కజొన్న అన్నిటి కూడా ఇవాళ అన్ని రైతులు పండించే ప్రతి పంట మీద ఆ మద్దతు ధరతో పాటు బోనస్ ఇస్తామని ఈరోజు మోసం చేయడం జరిగింది. ఇవాళ ప్రభుత్వం ఏమంటుందంటే ఇవాళ మేము రైతులకు బోనస్ ఇస్తామని చెప్పినాం, అది కేవలం సన్న ఓట్లకు మాత్రమే ఇస్తామని ఇవాళ పేపర్ ప్రకటనలు ఇవ్వడం జరుగుతూ ఉంది. అంటే ఇది ఖచ్చితంగా రైతులను మోసం చేయడం అని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాం. ఇవాళ రైతులు ఈ telangana రాష్ట్రంలో దొడ్డు ఓట్లు దాదాపు 90% ఈ రాష్ట్రంలో పండుతాయి. కేవలం 10% మాత్రమే సన్న ఓట్లు పండుతాయి. ఈ సన్న ఓట్లకు మాత్రమే ఇచ్చి మిగతా వాళ్ళందరినీ కూడా దగా చేయడాన్ని బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది. ఖచ్చితంగా మీరు ఇచ్చిన హామీ ప్రకారం ఈ telangana రాష్ట్రంలో పండే వరి ధాన్యాన్ని మొత్తానికి కూడా 500 బోనస్ మద్దతు ధరతో కూడిన బోనస్ ఇవ్వాలని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. ఇవాళ ఈ రాష్ట్రంలో దాదాపు 1,20,00,000 టన్నుల ధాన్యం పడుతూ ఉంటుంది. దీని అందరికీ కూడా బోనస్ ఇవ్వాలంటే దాదాపు 66 లక్షల 66 6,000 కోట్ల రూపాయలు అవుతాయి. ఈ 6,000 కోట్ల రూపాయల్లో వీళ్ళు అన్న ప్రకారం సన్న వడ్లకు మాత్రమే 500 బోనస్ ఇస్తే కేవలం 500 కోట్లు మాత్రమే అవుతాయి. అంటే వీళ్ళు ఒప్పుకున్న ప్రకారం 5,500 కోట్లు రైతులకు ఎగనామం పెడతా ఉంది. అదేవిధంగా రైతు భరోసా కింద ఇవాళ 15,000 రూపాయలు ఇస్తామన్నారు. కానీ ఇప్పుడు నేటికి కూడా 5,000 మాత్రమే, గత ప్రభుత్వంలో ఇచ్చినట్టే 5,000 మాత్రమే ఇచ్చింది. అది కూడా కొంతమందికి ఇవ్వడం జరిగింది.
Audio Jungle.